హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపు దుర్మార్గమని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నేతలు బుర్రా రాము గౌడ్, విజయ్ మల్లంగి, ఎంఏ మజీద్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 నెలల క్రితమే విద్యార్థులు బస్ పాసులు 30% నుంచి 50% పెంచిన ప్రభుత్వం మళ్లీ ఇప్పుడు హైదరాబాద్ ప్రజలపై మరోసారి బస్సు ఛార్జీలు పెంచి పేద మధ్యతరగతి కుటుంబాల సంపదను దోచుకుంటున్నారని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ మల్లంగి. ఈరోజు మేము ఆమ్ ఆద్మీ పార్టీ ఆఫీస్ వద్ద పెడుతున్న ప్రెస్ కాన్ఫరెన్స్, ఇటీవలే tgsrtc Hyderabad నగరంలో మినిమం బస్ ఛార్జీలను పెంచడం జరిగింది. గత 3 నెలలు కూడా గడవలేదనుకుంటా. విద్యార్థులపైన 400 ఉన్న మన హైదరాబాద్లో ఉన్న బస్ ఛార్జీలని 600కి పెంచారు. అంటే 200గా చూడకండి మీరు ఈ విషయం, 200 పెంపు కాదు, ఇది 50% పెంపు. అదే ఇప్పుడు 5 రూపాయలు పెంపు అనేది మీరు కేవలం 5 రూపాయలుగా చూడకండి. ఫస్ట్ 3 స్టాప్లకి ఏదైతే మనము మినిమం బస్ ఫేర్ అనేది కడతామో అది 10 రూపాయలు ఉన్నింది. దేంట్లకి? మన సిటీ ఆర్డినరీ బస్సులకి, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులకి, ఈ ఆర్డినరీ బస్సులకి, ఈ మెట్రో బస్సులకి. ఈ 10 రూపాయలని కాస్త మొదటి 3 స్టాప్లకు 15 రూపాయలుగా తీసుకొచ్చారు. అంటే 50% పెంపు. 10%, 20%, 30% కాదు, మీరు గమనించాలి, 50% పెంచారు. అదే మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ విషయానికి మనం వచ్చినప్పుడు 15 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని 25 రూపాయలు చేశారు మినిమం బస్ ఛార్జ్. అంటే 70% పెంపు. ఇది 70% పెంపు, మీరు అందరూ ప్రజలు గమనించాలి. సో ఈ విధంగా డబ్బులు ఎందుకు పెంచుతూ పోతున్నారని అందరూ అడుగుతుంటే మనకి వినూత్నంగా మన tgsrtc వాళ్ళు ఏమన్నారంటే, నిర్వహణ ఖర్చుల కోసం పెంచాల్సి వచ్చింది, ఎలక్ట్రిక్ బస్సుల కోసం పెంచాల్సి వచ్చింది, సర్వీస్ మెరుగుపరచడం కోసం పెంచాల్సి వచ్చింది, మహాలక్ష్మి స్కీమ్ కోసం పెంచాల్సి వచ్చింది అని చెప్పారు. నేను అడగదలుచుకుంటున్నాను tgsrtc వాళ్ళని, రవాణా సంస్థని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని అడగదలుచుకుంటున్నాను, ఏమి మీరు సదుపాయాలు మెరుగుపరిచారు? ఈ రోజు ఎవరన్నా వెళ్ళాలి అంటే, ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే, ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళాలి అంటే క్యూలు ఇలా కట్టాల్సి వస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు క్యూ ఇలా కట్టాల్సి వస్తుంది. ఆర్టీసీ బస్సు వెనకాల వెళ్తే ప్రాణాలు ఉంటాయా పోతాయా అర్థం కాదు, అంత స్మోక్ వెలవడుతుంది బయట నుంచి. ఏం చేస్తున్నారు మీ ఈ డబ్బులతో? మీరు సదుపాయాలు పెంచి, మీరు సర్వీసెస్ పెంచి మీరు డబ్బులు అడిగితే ఏమన్నా అర్థం ఉంటుంది. కానీ బస్సులేమో కదలవు, ఎప్పుడు ఆగుతాయో ఎక్కడ వెళ్తాయో తెలియవు, ఎక్కుతే గమ్యాన్ని చేరుతామా తెలియదు. దాని వెనకాల పోతున్న వాహనదారులకేమో కాలుష్యం పీల్చుకొని వాళ్ళ ఆయువు అంతా తగ్గిపోతుంది.